ఈరోజు అపర్ణ నుంచి, పారామౌంట్ నుంచి, అదేవిధంగా హర్నిక నుంచి వచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదములు. చాలా పొద్దునొచ్చారు మీరు. కానీ ఈరోజు నేను మీతో నేను మంగళగిరిని ఏం చేయాలనుకున్నా చర్చించడానికి వచ్చాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక పార్టీకి చెందిన వ్యక్తి ఎమ్మెల్యేగా, శాసనసభ్యుడిగా పనిచేశారు. గతంలో telugu desam party అధికారంలో ఉంది కనుక నేను చేయలేకపోతున్నాను అని చెప్తాం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ గెలిచిన తర్వాత కూడా ఏం పనులు చేయలేకపోయారు. ఈరోజు వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మన అమరావతికి ఎలాంటి పనులు జరిగే పరిస్థితి లేకుండా పోయింది. రెండు వేల పద్నాలుగులో కట్టుబట్టలతో మనం మన ప్రయాణం మొదలుపెట్టాం. ఆంధ్ర రాష్ట్ర విభజన ఆంధ్రులు కోరింది కాదు, అయినా రాజకీయ కోణాల్లో రాష్ట్రాన్ని విభజించారు. రాష్ట్ర విభజన జరిగిన వెంటనే ఐదు కోట్ల ఆంధ్రులు ఒప్పించి ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, అది కూడా ఆంధ్ర రాష్ట్రం నడిబొడ్డులో ఉండాలని అమరావతి ప్రకటించడం జరిగింది. ఆనాటి ప్రతిపక్ష నేత, ఈనాటి ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ చిన్న రాష్ట్రం అయింది, ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టడానికి నేను సిద్ధంగా లేను, అమరావతిని సంపూర్ణంగా నేను నా మద్దతు ప్రకటిస్తున్నానని ఆయనే స్వయంగా చెప్తాం జరిగింది. దాంట్లో భాగంగా రైతులు భూమి ఇచ్చారు, యుద్ధ ప్రాతిపదికంగా పనులు ప్రారంభించాం, ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత పూర్తయ్యే పరిస్థితి, ఎస్ఆర్ఎం వెట్ అనేక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకొచ్చాం, సెక్రటేరియట్ ఇవన్నీ కూడా ఆనాడు కడతాం జరిగింది. కానీ ఒక్క ఒక్క అవకాశం మన మాయలో అందరు పడి ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. ఆ ఒక్క ఓటు వల్ల రాష్ట్రం సర్వనాశనమైంది. ఏ ముఖ్యమంత్రి అయినా మొదటి నిర్ణయం ఒక అభివృద్ధి సంక్షేమంతో మొదలు పెడతారు. ఆయన తీసుకున్న మొదటి నిర్ణయం ప్రజావేదిక కూల్చడం. అక్కడి నుంచి ఆంధ్ర రాష్ట్ర విధ్వంసం మొదలైంది. మూడు ముక్కలాటలు ఆడుతున్నారు మూడు రాజధానుల పేరుతో. నేను పాదయాత్ర చేశా, కర్నూలు ఎలాంటి అభివృద్ధి చెందల, వైజాగ్లో ఒక్క పరిశ్రమ తీసుకురాల. వైజాగ్ ఆయన ఒక్క పని చేశారు, అది ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకున్నాడు. అది తప్ప వైజాగ్ ఒక్క పరిశ్రమ రాల. అమరావతి సర్వనాశనం చేశారు. దానివల్ల తీవ్రంగా నష్టపోయింది మనం. ఆంధ్ర రాష్ట్ర బ్రాండ్ దెబ్బతినింది. రెండు వేల పద్నాలుగులో సున్నాలో మొదలవుతే ఈరోజు మైనస్లో మొదలయ్యే పరిస్థితికి వచ్చాం. చాలామంది పారిశ్రామికవేత్తలను కలిసినప్పుడు ఆంధ్ర రాష్ట్రం అబో వద్దులేరా బాబు అంటున్నారు.
చివరికి ఒరిస్సాలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా లేరు. మనందరం చూసాం, భారతదేశంలో ఐదారు దేశాల్లో వ్యాక్సిన్ తయారవుతే, ప్రపంచంలో ఐదారు దేశాల్లో వ్యాక్సిన్ తయారవుతే భారతదేశం దాంట్లో ఒకటి. అది భారత్ బయోటెక్ తయారు చేసింది. వాళ్ళని కూడా వేధించి చివరికి వాళ్ళు ఈరోజు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒరిస్సాలో ప్లాంట్ పెట్టారు. వాళ్ళ ఆంధ్రలో జయదేవ్ గల్లాని ఎలా హెరాస్ చేశారో మనందరం చూసాం. దశాబ్దాలుగా వాళ్ళ కుటుంబం అమర్ రాజా కంపెనీ ద్వారా highest tax payers in Andhra Pradesh, వాళ్ళని తరిమేసి తెలంగాణకు పంపించేశారు. ఇట్లా ఒక్క కంపెనీ ఒక కంపెనీ తర్వాత అన్ని పరిశ్రమల్ని పక్క రాష్ట్రాలకి తరిమేసే పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఇంకా మంగళగిరికి వచ్చేవేళ రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒక రోజుల ముందల నేను telugu desam party అభ్యర్థిగా ఇక్కడ నిలబడ్డా. చాలా మందికి నేనేంటో అర్థం అవ్వలేదు, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా. దానివల్ల ఆనాడు ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో ఓడిపోవటం జరిగింది. కానీ ఓడిపోయిన దగ్గర నుంచి మంగళగిరిలోనున్నా, ఓడిపోయిన దగ్గర నుంచి మంగళగిరి ప్రజల గురించి ఆలోచించా. మీ అందరికి వర్తించదు కానీ దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజల కోసం నేను చేశా. ఇంక్లూడింగ్ ప్రతిపక్షంలో ఉన్న IT పరిశ్రమని మంగళగిరికి నేను తీసుకొచ్చా. ఈరోజు ఆ కంపెనీలో నూట యాభై మంది పనిచేస్తున్నారు. చిన్నదే, నేను పెద్ద కంపెనీ కా అని నేను అనట్లా, కానీ ప్రతిపక్షంలో ఉంటూ నేను తీసుకొస్తాం కూడా జరిగింది. సో కసితో, ఒక పట్టుదలతో మంగళగిరిని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈరోజు నేను మీ ముందర నుంచుంటున్నా. మీరందరూ చూస్తుంటారు, చేనేతలు ఆదుకునే దానికి టాటాతో ఒప్పందం కుదుర్చుకుని ఒక వీవర్శాల ప్రారంభించాం. చేనేత చేనేతలుగా వాళ్ళ వృత్తి వాళ్ళని ఆదుకోవాలని అది ప్రారంభించాం. ఇప్పుడు ఏకంగా టాటానే కాదు ఇతర పరిశ్రమలతో కూడా మాట్లాడి అసలు ఎందుకు దక్షిణ భారతదేశానికి ఒక గోల్డ్ క్లస్టర్ అంటే సెజ్ లాంటిది ఎందుకు మంగళగిరికి తీసుకురాలేమని. ఎక్కువ శాతం మంది మంగళగిరిలో స్వర్ణకారులు ఆ పనిపైన ఆధారపడి ఉన్నారు. సో లేటెస్ట్ టెక్నాలజీ ఎందుకు తీసుకురాకూడదు, డిజైన్స్ ఎందుకు తీసుకురాకూడదని, ఒక గోల్డ్ క్లస్టర్ ఎందుకు ఏర్పాటు చేయకూడదు. ఇప్పుడు కొత్త టెక్నాలజీ కూడా వచ్చింది, ల్యాబ్ గ్రోన్ డైమండ్స్. ప్రకృతిలో వందల సంవత్సరాలు పడుతుంది, ల్యాబ్లో గంటల్లో డైమండ్స్ తయారు చేస్తున్నారు. అది ఈరోజు డైమండ్స్ అంటే ప్రకృతి నుంచి వచ్చే డైమండ్స్తో పోటీ పడుతున్నాయి. ఎందుకు ఆ పరిశ్రమ తీసుకురాకూడదు? సో నేను బలంగా నమ్మేది మంగళగిరి ఒక రెండు మూడు సెక్టర్స్ని నమ్ముకోవాలి, డెప్త్ క్రియేట్ చేయాలి, మొత్తం ఎకో సిస్టమ్ తీసుకురావాలి నేను నమ్ముతున్నా. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ విధంగా రేపు ఉద్యోగాలు ఉపాధి రూపంలో కానివ్వండి, పెద్ద ఎత్తున మంగళగిరిని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని సభాముఖం మీకు తెలుపుతున్నా. ఆంధ్ర రాష్ట్రం మొత్తం మంగళగిరి వైపు చూసి అసూయపడే విధంగా అభివృద్ధి చేసే బాధ్యత నాది.